హలో అండి అందరికీ, welcome to the mini vlog. ఏంటి ఫస్ట్ ఫస్ట్ స్వీట్స్ తోనే స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? మా అన్నయ్య ముంబై నుంచి వచ్చినప్పుడు తీసుకొని వచ్చారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మొత్తం అంతా కాజు బేస్డ్ స్వీట్సే. ఇంకా నేను పెళ్లి నుంచి వైజాగ్ అయితే వచ్చేసాను. ఇది నాకు పెట్టిన సారే. ఇక్కడ పింక్ కలర్ లో చూపిస్తున్నాను కదా చిలుక, ప్రతి పెళ్లిలో ఇది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది.
లంచ్ అయితే
తొందరగా ప్రిపేర్ చేశాను. టైగర్ ప్రాన్స్ ఉన్నాను, కేజీ 300 అంటే. బయటకు వెళ్ళే పని ఉంది. ఎక్కడికి అనుకుంటున్నారా? బీరువా తీసుకుందామని చెప్పి బ్యారక్స్ రోడ్కి అయితే వెళ్ళాము. ఇది మనకి పూర్ణ మార్కెట్లో ఉంటుంది. మొత్తం అన్ని కూడా హోల్సేల్ షాప్సే ఉంటాయి. కంపారిజన్ చేద్దామని చెప్పి ఫస్ట్ అయితే వెళ్ళాము. అయితే ఒకటి సెలెక్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ రాజమండ్రి సిల్క్స్ ఉంటుంది కదా మనకి దొండపర్తిలో, అక్కడ కూడా షాప్స్ ఉన్నాయి. అక్కడ కూడా ఒకసారి చెక్ చేద్దామని చెప్పి వెళ్ళాము. బీరువా ఒకటే కాదు, దాంతోపాటు డ్రెస్సింగ్ టేబుల్ కూడా తీసుకుందామని చెప్పి వెళ్ళా. ఇక్కడ ఒకటైతే నచ్చింది, స్టోరేజ్కి బాగా యూజ్ అవుతుంది కానీ టూలో ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను.
నేను అసలు
ఏం తీసుకున్నాను అనేది అప్కమింగ్ వీడియోస్లో అయితే మీకు చెప్తాను ఖచ్చితంగా.
ఈ
లోపు మన ఛానల్ అయితే మీరు ఫాలో చేసేయండి. Do subscribe to my channel.